ముందుగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నమస్కారం. మీకు తెలిసిందే, మొన్న నిన్న అయిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో శివకుమార్ రెడ్డి గారు నిలబెట్టిన అభ్యర్థులు ఫార్టీ వన్ అభ్యర్థులు గెలవడం జరిగింది ఈరోజు.
సీనన్న కెమెరా అడ్డం వచ్చింది.
అదే కాకుండా ఫార్టీ వన్ అభ్యర్థులు గెలిపించిన చోట్లలో కేశవ్పూర్ లాంటి గ్రామంలో ఎనిమిది వార్డులకు ఎనిమిది వార్డులు శివకుమార్ రెడ్డి వార్డు మెంబర్లు ఈరోజు గెలుచుకోవడం జరిగింది అక్కడ. అది కాకుండా ఎన్నో పార్టీలు కూడా వేరే అభ్యర్థులను నిలబెట్టినా కూడా ఎక్కడైతే అభ్యర్థులు బాగున్నారో అక్కడ శివకుమార్ రెడ్డి గారి క్యాండిడేట్ కూడా పెట్టడం జరిగి పెట్టలేదు. అక్కడ దగ్గర దగ్గర ఒక పది గ్రామాలు అట్లా శివకుమార్ రెడ్డి గారు గెలిపించడం జరిగింది. అది కాకుండా డైరెక్ట్ గా శివకుమార్ రెడ్డి గారు వేరే అభ్యర్థులకి తన సపోర్ట్ ఇస్తూ తన సపోర్ట్ ఇస్తూ ఈరోజు ఒక ట్వెల్వ్ మెంబర్స్ దాకా ట్వెల్వ్ సర్పంచ్ల దాకా గెలిపించడం జరిగింది. ఇదంతా లిస్ట్ కూడా మీ మీడియాకి ఇవ్వబోతున్నాను. మొత్తం ఫార్టీ వన్ మెంబర్స్ సర్పంచ్లు, అదేవిధంగా ట్వెల్వ్ మెంబర్స్ ఎవరైతే వేరే పార్టీకి సంబంధించిన లేకపోతే ఇండిపెండెంట్ సర్పంచ్ క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శివకుమార్ రెడ్డి గారు సపోర్ట్ చేయడం డైరెక్ట్ గా, అదే కాకుండా ఇండైరెక్ట్ గా సంబంధించి ఏదైతే పది మంది సర్పంచ్లు గెలిచారో వాళ్ళ డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు శివకుమార్ రెడ్డి గారికి ఏ పార్టీ లేదు, ప్రజలందరూ కూడా శివకుమార్ రెడ్డి గారికి ఈరోజు ఇండిపెండెంట్ అయిన శివకుమార్ రెడ్డి గారు అనే పేరుతో ఈరోజు ఇంతమంది సర్పంచ్లను గెలిపేయడం అన్నిటికంటే ఆనందకరమైన విషయం అని మీ అందరు కూడా తెలుపుతున్నాను. అదే కాకుండా శివకుమార్ రెడ్డి గారు పోయిన ఎన్నికల్లో మొత్తం రాష్ట్రం అంతా కూడా టిఆర్ఎస్ గాలి వీస్తున్నా కూడా శివకుమార్ రెడ్డి గారికి ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ పైన ఓట్లు పడడం, అదేవిధంగా శివకుమార్ కిందున్న క్రెయిన్ గుర్తు కూడా ఏదైతే ప్రజలు కన్ఫ్యూజ్ అయ్యి నొక్కారో ఆ క్రెయిన్ గుర్తుకు కూడా ఒక నాలుగు వేల ఐదు వందల ఓట్లు పడటం, చీపూరు కట్టకు కూడా ఒక రెండు వేలు రెండు వేలు రెండు వేలు చిల్లర పడటం, దాంతో మొత్తం కలిపితే ఈరోజు శివకుమార్ రెడ్డి గారికి ఒక సిక్స్టీ థౌజండ్ ఇండిపెండెంట్ గా ప్రజలు అంటే ఏ పార్టీకి సంబంధించి మాకు శివకుమార్ రెడ్డి కావాలని ఈరోజు ఇక్కడ ప్రజలు సిక్స్టీ థౌజండ్ ఓట్స్ వేయడం జరిగింది. ఈరోజు ఇంతమంది సర్పంచ్లో కూడా అధికార పార్టీ ఉన్న ఎమ్మెల్యే ప్రచారం చేసిన అధికార పార్టీ ఎన్ని డబ్బులు పంచినా కూడా ఈరోజు శివకుమార్ రెడ్డి గారి పేరు మీద ఇన్ని సర్పంచ్లు గెలవడం జరిగింది. అదేవిధంగా కొన్ని గ్రామాలు పది గ్రామాల దాకా శివకుమార్ రెడ్డి గారి క్యాండిడేట్లు చాలా తక్కువ ఓట్లతో ఓడిపోవడం జరిగింది. జాయాపూర్ లాంటి పెద్ద ఊర్లు దాంట్లో ట్వంటీ ఫైవ్ ఓట్స్ తోటి వాళ్ళు మా అభ్యర్థి ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా కొన్ని కొన్ని ఊర్లలో ఎట్లుంటాయంటే మా అభ్యర్థులే ఇద్దరు నిల్చోవడం వల్ల ఆ ఊర్లో టీఆర్ఎస్ గెలవడం జరిగింది. ఎట్లా అంటే ఇవాళ కోయిల్కొ కోయిల్కొండ టౌనే ఉంది, కోయిల్కొండ టౌన్ లో ఇద్దరు మా అభ్యర్థులే, అటువైపు రవి గారి క్యాండిడేట్ మనోజ్, ఇటువైపు వెంకటరమణ గారి ఇద్దరు కూడా మా క్యాండిడేట్లు అయి ఉండి ఇద్దరు ఒకరు సపరేట్గా నిల్చొని ఇద్దరికి ఆరు వందల ఓట్లు పడ్డాయి. అదే టీఆర్ఎస్ క్యాండిడేట్కి ఎనిమిది వందలు పడ్డాయి. ఇద్దరు మధ్య ఇద్దరిది కలిపి ఓట్లు చూస్తే కూడా ఈరోజు ఐదు వందలు ఎక్కువ ఉన్నది టీఆర్ఎస్ కంటే. అంటే మీరు అందరూ కూడా చూస్తే ఈరోజు శివకుమార్ రెడ్డి గారి శివకుమార్ రెడ్డి గారి క్యాండిడేట్లు కానీ లేదా ఇప్పుడు గెలిచిన క్యాండిడేట్లు కానీ ఓడిపోయిన క్యాండిడేట్లు కానీ అందరూ కూడా చాలా మంచిగా ఈరోజు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అందరూ కూడా వాళ్ళ వాళ్ళు గెలవడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఈ పోయిన ఎన్నికల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా మాతో ఉన్నందుకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా thank you చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.